నమస్తే అండి, నేను మీ అపర్ణ. 2 డేస్ బ్యాక్ మేము షాపింగ్కి వెళ్ళాము. సో అక్కడ రెండు చీరలు తీసుకున్నాను. ఆ రెండు చీరలు మీకు చూపిద్దామని ఈ వీడియో తీశాను. చీరలు అయితే చాలా బాగున్నాయి. నాతో పాటు మీరు కూడా చూడండి. వర్క్ బ్లౌజు అండ్ శారీ ఈ రెండు చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఒకటేమో స్కై బ్లూ కలర్, ఇంకోటేమో పర్పుల్ కలర్ శారీస్ని తీసుకున్నాము. సో ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక 2 డేస్లో ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణ మాసం వస్తుంది కదా, సో అందుకని చెప్పి మేము షాపింగ్ చేసాము. వరలక్ష్మి వ్రతం కూడా ఉంటుంది కదా, సో వేటికైనా పూజ చేసేటప్పుడు కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి తీసుకున్నాము ఈ శారీస్. ఈ రెండు కలర్లే కాకుండా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఆ స్టోర్లో. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మేమైతే ఈ 2 కలర్సే తీసుకున్నాము. ఇంత బ్యూటిఫుల్ శారీస్ మీకు కూడా కావాలంటే కమెంట్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. కాస్ట్ కూడా, శారీస్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. సో శారీ బ్లౌజ్కి కూడా సేమ్ డిజైన్ వచ్చింది. అదిగోండి, బ్లౌజ్కి కూడా చూపించాను. అదిగోండి, శారీ బోర్డర్ మొత్తానికి కూడా వర్క్ డిజైన్ వచ్చింది. అదిగోండి, బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా వచ్చింది. ఇప్పుడైతే పర్పుల్ కలర్ శారీ కూడా చూద్దాము. అది కూడా డిజైన్ మొత్తం శారీ బోర్డర్ మొత్తానికి వచ్చింది. అలాగే బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళిన షాప్లో అయితే ఈ పర్పుల్ కలరు ఈ ఒక్క శారీనే ఉంది. ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి అంట. మేము వెళ్ళేసరికి ఇది ఒక్క కలరే ఉంటే సో ఈ కలర్ మేము తీసేసుకున్నాము. పర్పుల్ కలర్ అంటే చాలామందికి చాలా ఇష్టం కదా, నాకు తెలిసినంత వరకు అయితే. ఈ పర్పుల్ కలర్ మీద ఈ డిజైన్ రావడం వల్ల ఈ చీర చాలా లుక్గా చాలా బాగుంది. శారీకి బోర్డర్ మొత్తం ఈ వర్క్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి చూడండి. అలాగే బ్లౌజ్ పీస్ కూడా ఉంది. ఆ బ్లౌజ్ మేము కుట్టించాము. ఇదిగో బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. అది కూడా చాలా బాగుంది. అదిగోండి చూడండి, సేమ్ డిజైను హాఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుంటే ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే ఆషాఢం ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి శారీస్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా తక్కువ కాస్ట్కే వస్తున్నాయి. సో ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి. సో ఇప్పుడైతే ఫైనల్గా రెండు శారీస్ని పక్క పక్కన పెట్టేశాను, అవి కూడా చూడండి. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.